ఈ పూట కార్యస్థానం వచ్చేసరికి ఈ సమయమైనది. సఖ్యం సాప్తపదీనముచ్యతే అన్నారు పెద్దలు. నేస్తమంటే చెడిపోనిది, కష్ట సుఖాలలో తోడు నీడగా నిలిచేదే స్నేహము. అందుచేతనే కాబోలు వేళకు రాక మిత్రుడు ఒక వీసము జాగనరించనేని కాల్గాలిన పిల్లి ఓలె మదిగంతులు వేయుచు చూడ్కులంతయు దాలిమి మాలి ఎల్లప్పుడూ ద్వారము వంకనే తారులాడును. ఉద్వేలముగా వినన్ని గుడు వీధులు చీమ చిటుక్కు మన్నచో.
మిత్రమా, ఏమిటయ్యా ఆలోచించుతున్నావు?
నేనే వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరమునకు పోయితూ అనుకుంటున్నాను.
గ్రామాంతరమునకు కాదు కానీ గృహాంతరమునకు పోయి పుట్టాడు పరాభవముతో వచ్చితనయ్యా.
నీకు పరాభవమా
ఏమని చెప్పుతున్నా చెప్పించుతో నవ్వుదువు.
మిత్రమా? నీ పరాభవముకు నేను నవ్వుదునా?
నీవు నవ్వవలియే కాదు మిత్రమా, నా పరాభవము నీ పరాభవముగా భావింతు అని కూడా ఎరుగుదును.
యథార్థముగా
ఆ చెప్పుట మరిచితిని మన పట్టణమున చింతామణి అను ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
వేశ్య మనము వినదగిన వృత్తాంతము ఆమె ఏమి కలిగినడు మిత్రమా?
అవును. అట్లయినచో నీవు వినలేదన్నమాట.
ఆహా,
రూపమున రంభ. ఏంటి మిత్రమా అలా చూస్తున్నావు? నిజంగా రంభయే. రూపమున రంభ, సంగీత సంగీతమునకు సరస్వతి కానీ దాని విద్యాగర్వము అంత మాత్రం నేరలేదయ్యా. పంతుడైనను కన్నెత్తి చూడదు, సార్వభౌముడైనను గుమ్మము త్రొక్కనీయదు. తన పరీక్ష కాగిన వారిని గౌరవించి పూజించుడయ్యా.
మిత్రమా, అట్లయినా అది గర్వము కాదు, మంచి గుణమనియే చెప్పదగును.
కావచ్చును కానీ ఎందరి మాటలు చెప్పినను నాకు వేషల పట్ల ఇవి విపరీత గుణములని నేను నమ్మలేదు. ఈ పూట నాకు మిత్రుడు అందరి యథార్థమును ప్రత్యక్షముకు చూపుటకై నన్ను దాని ఇంటికి తీసుకొని పోయినాడు. ఆ దాని ఇంటికి తీసుకొని పోయినాడు. మిత్రమా, దాని భోగము భాగ్యము మాటకేమి కాని మిత్రమా, దాని చక్కదనము చూచుటకు నా కన్నులు చాలినవి కావయ్యా.
పోనీ నా కన్నులు కూడా ఎరుపు చేసుకుని పోకపోయినా
నీ కన్నులు కాదు కాని మిత్రమా, నీ పాండిత్యపు మెరుపును తీసుకొని పోగలిగినతో నాకు ఈనాటి పరాభవము జరిగి ఉండేది కాదయ్యా.
అదెట్లు?
అది నన్ను నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచగవ్యములు ముగించి ప్రతాపరుద్రియము చేతపట్టిన వాడు కొట్టి అతని వెంట పెళ్ళుటను బట్టి నేను ఏదో వెలగబెట్టి ఉందో నన్ను తలంపుచే నేను ఏదో వెలగబెట్టి నన్ను తలంపితే ఒక శ్లోకమును ఒక కాగితం మీద వ్రాసి ఇచ్చినది మిత్రమా.
ఏదా కాగితం మిత్రమా? దీని భావమే స్ఫురింపలేదనయ్యా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి జలం ధరిత్రి. మిత్రమా, జలం ధరిత్రి నఘటో నమేఘ. అర్థము స్ఫురించదా మిత్రమా?
లేదు మిత్రమా, ఇంకనూ నాకు దుర్బుద్ధిలుగానే ఉన్నదయ్యా.
అర్థము చెప్పేది వృక్షాగ్రవాసి చెట్టుపై ఉండును, నచ పక్షిరాజ పక్షి కాదు,
వృక్షాగ్రవాసి పక్షి కాదు.
చర్మాంగధారి చర్మము ధరించును, నచ సోమయాజి సోమయాజి గాడు, త్రినేత్రధారి మూడు కన్నులుండును, నచ శూలపాణి శివుడు కాదు మిత్రమా, జలం ధరిత్రి
ఓహో, మూడు కన్నులుండును మూడు కన్నులుండును శివుడు కాదు.
శివుడు కాదు, జలం ధరిత్రి జలము కలిగి ఉండును, నఖటో కొండ కాదు, నమేఘ మేఘము కాదు. దీని భావము టెంకాయ.
నారికేలం,
ఏంది మిత్రమా ఇంత తేలిగ్గా తేల్చేశావు? టెంకాయ టెంకాయ, ఈ పద్యమునకు అర్థము టెంకాయ.
కొబ్బరికాయ. అంతే.
ఈ టెంకాయ నాకెన్ని తిప్పలు తెచ్చిపెట్టినది మిత్రమా. మిత్రమా, ఇప్పుడే పోయి ఈ విషయం దాన్ని కలిగించి వచ్చేదను. అంతదనుకు నీ ఇచ్చటనే ఉండు మిత్రమా, ఇప్పుడే వచ్చేదను మిత్రమా.
ఆహా, సాయం సమయం ఎంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాల్పులు, చక్కగా విచ్చిన పూలు, కెంపుతో ఉల్లసమాడు ఆకాశము, వ్యూహములంచను పక్షి సంతతు, మెల్లగా వింటదారు చిరుమేఘములు, అయ్యప్ప రాత్రి వెనుకరా చెల్లదు సూర్యబింబము. వచింపగా శక్యమే సంధ్య సంపదల్. ఆ
మిత్రమా, నీవు చెప్పిన పద్యములందరి భావం వినగానే అది ఎక్కడ లేని గురి కుదిరి నా వెంటబడి వచ్చినదయ్యా.
మా తండ్రి గారు వచ్చు సమయం కూడా ఆసన్నమైనది. ఇట్లు బయట వచ్చిందా
కాదు మిత్రమా, ఆమె ముందు దారి తీయనప్పుడు నన్నేమి చేయమందు అయ్యా?
కానీ గత సేతుబంధం నిందలు.
మిత్రమా,
ఓహో, ఏమి ఈమె సౌందర్యం, ఈమె గనికయ లేక చక్కదనముల కనికయ, రెప్పలు వాల్పకుండినను ధరిత్రిని పాదములంత కుండినను.
తప్పక రంభయు మరి ఘృతాచియు మేనకయో ఎటల్చో ఈ కప్పుర గంధి పట్ల భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలచేక్షణయున్నదటంచు ఎన్నడు నే ఆలకింపలేదు, నే ఆలకింపలేదు.
నమస్కారము. తమ అనుజ్ఞనుందకే తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి మీరు విద్వాంసులుగా కూర్చోండి.
క్షమించండి, నేను ఇప్పుడు కూర్చుంటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి వారిని మీ వలన తీర్చుకొనవలనని వచ్చితిని.
అట్లయిన వారిని అవశ్యముగా విడిపింపు.
చిత్తము అన్నిటికంటే చిత్రమైనది ఏది?
ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది, అత్యంత భయంకరమైనది
ప్రకృతి
నేను చెప్తా.
మీరే చెప్పాలి.
అన్నిటికంటే భయంకరమైనది కదా నీకు కావాల్సింది. అన్నిటికంటే భయంకరమైనది మీ అమ్మ.
ఏమిటండి?
అమ్మా, అప్పటి నుంచి ఉన్నావా?
అప్పటి నుంచా? నీ దయ వల్ల అప్పటి నుంచే ఉండా.
అత్యంత భయంకరమైనది సంసారం,
నువ్వు మామూలు
ఓహో, సంసారమా? మరి మనలను ఏది విడిచినను విడువనిదేది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమందును సుఖపెట్టగలిగినది?
తృప్తి.
అన్నిటికంటేను బలమైనదేది?
మిత్రమా, ఈ ప్రశ్నకు మాత్రం నన్ను జవాబు చెప్పని, అడ్డం రావద్దు.
చెప్పండి.
ఏమంటే మీకు అన్నిటికంటే బలమైంది కావాలంటే అన్నిటికంటే బలమైనది ఏమిటో తెలియనా?
అవునండి, ఏమిటో చెప్పండి.
ఏనిగి.
ఏనిగి ఏనిగి తెలియదా మీకు?
ఏనుగేంటండి
ఏనిగి తెలియదా? ఏమండి వీళ్ళ వీళ్ళకి అసలు ఏమీ తెలియదండి. వీళ్ళకి అనవసరంగా వీళ్ళిద్దరిని కలిపాను కానీ వీళ్ళిద్దరికి ఏమీ తెలియదు.
మీరు చెప్పేది ఏ భాష మాకు అర్థం కావట్లేదు.
మగదాన్ని ఏనుగు అంటారు, ఆడదాన్ని ఏనిగి అంటారు.
అయ్యో మహానుభావ,
ఆ మాత్రం కూడా తెలియదు. అర్థమైందా?
అన్నింటికంటే నువ్వు బలమైనది మానవుని యొక్క అవసరము.
అన్నిటికంటే సులభ సాధ్యమైనదేది?
అన్యులకు సలహా చెప్పుట
పాపములన్నింటినీ పరిహరింప చేయగలిగినదేది?
పశ్చాత్తాపం.
శభాష్ మహాభాగ, మీ అద్వితీయ పాండిత్యం వలన ఎన్నాళ్ళకి వెలుగులో ఏమనుడు గుగ్గుళ్ళూరాడు. ఆ భాగ్యం ఈనాటికి కలిగినది. చంద్రులకు నూరు పొగువని మీ అద్వితీయ పాండిత్యమునకు ఈ అంగుళీకము స్వీకరించండి.
అట్లయినా నేను కూడా నిన్ను ఒక ప్రశ్న అడగను, దానికి ఉత్తరమొసగా నాచే నీవు కూడా బహుమానం ఉంది. బండి చప్పుడు వినపడుచున్నది.
బండి బండి చప్పుడైతే నన్నేం చేయమంటావా?
చప్పుడు మరి మీరే వెళ్ళాలి కదా.
బాబు? ఎవరు?
మీ
నేను బండి చప్పుడు విని రావాలైనా?
ఈ వేళకు తప్పదు, ఈ వేళకు తప్పదు.
మిత్రమా, నిజంగా చెప్తున్నావా? తప్పేదేముంది, ఒప్పుకున్న తర్వాత.
ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే. ప్రియా ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే. కోరి చేరిన వేళ దూరాన నిలిచెద వేళ, నీవు కోరి చేరిన వేళ నిలిచెద వేళ, నీ ఆనతి లేకున్నచో మనలేను విను నా హృదయము గిసలా.
వలరంబ వినని మనసు వలనే నలి వలరంబ వినని మనసు అది నీకు ఊగిసలాడి.
ఓ మిత్రమా! మీ నాయనగారు వచ్చుతున్నారయ్యా బాబు.
మీ నాయనగారు వస్తే నేనేం చెయ్యాలి?
పడిపోయాడు, బాగా పడిపోయాడు. ఏమండి, మా నాయనగారు కాదు, మీ నాయనగారు వచ్చుతున్నారు.
మిత్రమా, అట్లయినా చింతామణి పెరదానం చేసుకుని పోము. నేను ఇట్లు పోయి నాయనగారిని కలుసుకున్నది. చింతామణి, నీవు ప్రాజ్ఞురాలవు, ఇందులకై అన్యదా భావింపోగా.
ఎంత మాట, ఇందువలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడింది కదా.
అట్లే అగుగాక.
వచ్చేదరా? ఏంటండి,
ఏమిటా చూపులు వాలకము
నా మీద మీకు ఏమైనా సందేహం కలిగిందా?
నీ మీద? సందేహం అంటే సందేహం అంటే సందేహమే.
సందేహం అంటే సందేహమే ఏంటి? ఇందాక ఏనిగి ఏనిగి
మరి ఏ ఏమిటి ఆ చూపులే? ఏ ఆ చూపులేమిటి, వాలకం ఏమిటి?
అసలు మీ మాటలో అర్థం ఏమిటి నాకు చెప్పండి.
నా అర్థమా? అర్థం చెప్పాలా నీకు? ఆ చెయ్యి అక్కడ అక్కడ దాకా పోయి చెయ్యి ఊపినప్పుడే నాకు అంత అర్థమైంది, చాలా వరకు అర్థమైంది.
ఏనుగు అంటే మగ అంట, ఏనిగి అంటే ఆడంట. ఏమండి ఇలా రండి.
ఏముంది
ఈ నాటకం అంతయు ఆ డబ్బు కోసమే కదా. అంతే,
అంతేనంటావా?
అదంతే,
అంత డబ్బు కోసమా?
అంత డబ్బే.
నేను నిజమేమని అనుకోని నిజమేననుకోని చాలా బాధపడ్డాను.
మీరు చాలా అమాయకులండి,
చాలా అమాయకుడు కాబట్టే నీ చుట్టూ తిరుగుతున్నా.
అమాయకులు.
అమాయకుడు కాబట్టి నీ చుట్టూ తిప్పుకుంటున్నావు చింతామణి.
ఏంటండి?
మామగారు వచ్చారు, పద వెళ్దాం.
అక్క వేణుగా నంబు వినిపించడే, చిన్న కృష్ణయ్య కనిపించాడే. వేణుగా నంబు వినిపించడే, చిన్న కృష్ణయ్య కనిపించాడే.